ఏపీలో పెను విధ్వంసం సృష్టించిన మిచౌంగ్ తుపాన్ క్రమంగా బలహీనపడి అల్పపీడనంగా మారి దక్షిణ చత్తీస్గఢ్ దిశగా సాగుతోంది. దీని ప్రభావంతో ఏపీ, తెలంగాణలో చెదురుమదురుగా వర్షాలు కురవనున్నాయి. అయితే ఇప్పటికీ ఏపీ, తెలంగాణలోని పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. కొన్ని ప్రాంతాలైతే పూర్తిగా నీట మునిగాయి. ముఖ్యంగా లంక గ్రామాల్లో పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. చుట్టూ నీళ్లు చుట్టుముట్టడంతో బతుకు జీవుడా అంటూ కాలం గడుపుతున్నారు లంక గ్రామాల ప్రజలు. పలుచోట్ల భారీ వర్షాలకు వాగు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా ప్రాంతాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. దీంతో చాలా చోట్ల ట్రాఫిక్ నిలిచిపోయింది. మరోవైపు రైలు సర్వీసులపైన మిచౌంగ్ తుపాన్ ప్రభావం చూపించింది. దీంతో చాలా రైళ్లు రద్దయ్యాయి. మరికొన్ని ఆలస్యంగా నడుస్తున్నాయి. కొన్నింటిని దారి మళ్లించారు. భారీ వర్షాలతో అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారు. పంట చేతికందే సమయంలో వచ్చిన మిచౌంగ్ తుపాన్ తమను నిండా ముంచిందని వాపోతున్నారు. ఇప్పటికే వరి చేలు నీట మునిగాయి. ధాన్యం నీటిలో తడిసి ముద్దయింది. ఇప్పుడు వడ్లు ఏం చేసుకోవాలో తెలియటం లేదని వాపోతున్నారు. మరోవైపు అరటి సహా పండ్ల తోటలపైన మిచౌంగ్ తుపాన్ పంజా విసిరింది. చెట్లు నేలమట్టం కాగా కాయలు రాలిపోయి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇక పత్తి రైతులైతే దయనీయ స్థితికి చేరారు. అనకాపల్లిని భారీ వర్షాలు వణికిస్తున్నాయి. పాయకరావుపేట నియోజకవర్గం కోటవురట్ల మండలం లింగాపురం గ్రామంలో వాగు ఉప్పొంగింది. భారీగా వరద నీరు వచ్చి చేరటంతో లింగాపురం నీట ముంపులో చిక్కుకుంది. దీంతో గ్రామస్తులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు.
జరగకోకుండా ప్రతి అడుగులోనూ గవర్నమెంట్ తోడుగా ఉంటుంది అన్న సంకేతం ప్రతి రైతుకు కూడా మొరల్ బూస్టింగ్ చేస్తూ గవర్నమెంట్ మెసేజ్ పంపించమని చెప్పి కూడా ప్రతి కలెక్టర్కు my sincere advice to all of them. రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా పర్వాలేదు, not an issue. I'm not going to question you, I'm not going to ask you, but please.